ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం, శ్రీ శోభకృతనామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకు. తిథి శుక్లపక్ష చతుర్దశి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. నక్షత్రము ఆశ్లేష రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పదకొండు గంటల ఒక్క నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. యమగండము మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు.
మేషరాశి ఫలాలు. అమితమైన ఆతృత, పేలిపోతున్న అభిరుచులు మీ నరాల పనితీరును దెబ్బతీయవచ్చును. ఇది నివారించడానికి మీ భావోద్వేగాలని అదుపు చేసుకోండి. ఈ రోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వలన మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావము చూపుతుందో తెలుసుకుంటారు. మీ కుటుంబ సభ్యులకు మీ సమస్యలను తెలియచేయటం వలన మీరు కాస్త తేలిక పొందుతారు. కానీ మీ ముఖ్యమైన విషయాలు చెప్పడానికి అంగీకరించదు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది మీ సమస్యలను మరింత పెంచుతుంది. ఇంట్లో సమస్యలు తలెత్తవచ్చును. అయినా చిన్న విషయాలకు మీ శ్రీమతిని విమర్శించడం మానండి. మీరు ఒకరోజు సెలవుపై వెళుతుంటే కనుక ఫర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ క్రొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తరువాత సులువుగా పరిష్కరిస్తారు. మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులను మెరిపించి మురిపించే రోజు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో గొడవకు మీ బంధువులు కారణం కావచ్చు. వృషభ రాశి ఫలాలు. మీ గురించి బాగుంటాయి అని మీరేమని అనుకుంటున్నారో వాటిని చేయడానికి అత్యుత్తమమైన రోజు. పెళ్ళైన వారు వారి ధనాన్ని వారి యొక్క పిల్లల చదువు కోసము ఖర్చు పెట్టవలసి ఉంటుంది. పాత స్నేహాలు, బంధాలు ఉపకరిస్తాయి. మీ రొమాంటిక్ మూడ్లో ఆకస్మిక మార్పు వలన మీరు అప్సెట్ అవుతారు. ఒక స్నేహితుని విలువైన సపోర్ట్ మీకు వృత్తిపరమైన విషయాలలో సహాయమవుతుంది. మీరు మీ యొక్క సమయమును ఎక్కువగా స్నేహితులతో గడపడం అవసరమని భావిస్తే మీరు తప్పుగా ఆలోచిస్తున్నట్లే. ఇలా చేస్తున్నట్లయితే మీరు మున్ముందు అనేక సమస్యలు ఎదుర్కొనవలసి ఉంటుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాలు కావచ్చు. మిథున రాశి ఫలాలు.
మీ శక్తిని అనవసర సాధ్యం కాని విషయాల గురించి ఆలోచించడంలో వ్యర్థం చేయకండి. దానికి బదులు ఏదైనా ఉపయోగపడే దిశలో సమయాన్ని వినియోగించండి. ధనలాభాలు మీరు అనుకున్నంతగా రావు. మీ కుటుంబంతో కొంత సమస్యలున్నాయి, కానీ వాటిని మీ మనసుకు పట్టించుకోకండి. అది మీ మానసిక ప్రశాంతతను నాశనం చేస్తుంది. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈ రోజు ఎంతగానో మిస్ కానున్నారు. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి. తద్వారా ఈ రోజును మీ జీవితంలోకెల్లా అందమైన రోజుగా మలచుకోండి. భాగస్వాములు మీ క్రొత్త పథకాలు, వెంచర్లను గురించి ఉత్సుకతతో ఉంటారు. ఈ రోజు నిజంగా ప్రయోజనం పొందాలనుకుంటే ఇతరులు చెప్పిన సలహాను వినండి. మీ భాగస్వామితో గడపం ఎంత గొప్ప అనుభూతో ఈ రోజు మీకు అనుభవంలోకి రానుంది. అవును, ఆ భాగస్వామి మీ జీవిత భాగస్వామే. కర్కాటక రాశి ఫలాలు. మీ ప్రేమ తిరస్కరించబడుతుంది. ఎవరైతే ధనాన్ని జూదంలోనూ బెట్టింగ్లోనూ పెడతారో వారు ఈ రోజు నష్టపోక తప్పదు. కాబట్టి వాటికి దూరంగా ఉండటం చెప్పదగిన సూచన. ప్రేమ, స్నేహం బంధం ఎదుగుతాయి. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈ రోజు ప్రేమ సాగరంలో మునిగి తేలుతారు. ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు. వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం, అనుకూలమైన గాలి వీచడం వలన ఎంతో మంచి రోజు కాగలదు. రోజులు మరింత మంచిగా ఉండటానికి మీరు మీ కొరకు బిజీ సమయంలో సమయాన్ని కేటాయించుకుని బయటికి వెళ్లటం నేర్చుకోండి. వైవాహిక జీవితం విషయంలో చాలా విషయాలు ఈ రోజు మీకు చాలా అద్భుతంగా తోస్తాయి. సింహరాశి ఫలాలు. గాలిలో మేడలు కట్టడం మీకు సహాయపడదు. మీ కుటుంబం వారు ఆశించిన మేరకు మీరు బ్రతకడానికి ఏదో ఒకటి చేయాలి. ఈ రోజు మీరు డబ్బును ఎక్కడ, ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు. ఇంటిలో సమస్య కూరుకుంటోంది కనుక ఏం మాట్లాడుతున్నారో జాగ్రత్త వహించండి. ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు. తగిన పరిజ్ఞానం ఉన్నాయి. ఏ పరిస్థితుల వలన కూడా మీరు సమయాన్ని వృధా చేయకండి. సమయము చాలా విలువైనది అని మర్చిపోకండి. ఒకసారి పోతే మళ్లీ తిరిగి రాదు. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తోంది ఈ రోజు. కన్యా రాశి ఫలాలు. గర్భవతులకు అంతగా మంచి రోజు కాదు. అయినా వారు నడిచేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు మీ ముందుకొచ్చిన పెట్టుబడి పథకాల గురించి మదుపు చేసే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. వయసు మీరిన ఒకరి ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. మీ కిటికీలో ఒక పువ్వును ఉంచడం ద్వారా మీరు ప్రేమిస్తున్నానని చెప్పండి. మీలో విశ్వాసం పెరుగుతోంది, అభివృద్ధి కానవస్తోంది. మీరు మీ నుండి సహాయం కోసం ఎదురుచూసే వారికి ఆదుకుంటామని కమిట్ అవుతారు. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. తులారాశి ఫలాలు. మీ బాల్య దశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం, ఆనందించడం మూడ్లోకి వస్తారు. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా, తలెత్తుకునేలా చేస్తారు. ఈ రోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. మీరు నిర్ణయము తీసుకునే ముందు అన్యాలోచించి నిర్ణయము తీసుకోవటం చెప్పదగిన సూచన. ఎవరైతే విదేశీ ట్రేడ్ రంగాల్లో ఉన్నారో వారికి అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు కూడా వారి పనితనాన్ని చూపిస్తారు. మీరు మీ నుండి సహాయం కోసం ఎదురుచూసే వారికి ఆదుకుంటామని కమిట్ అవుతారు.
ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు మీ టీనేజీ రోజుల్లోకి వెళ్ళిపోతారు. అప్పట్లో మీరు ఎంతటి అమాయకపు ఆనందాలను అనుభవించేవారో కలిసి గుర్తు తెచ్చుకుంటారు. వృశ్చిక రాశి ఫలాలు. కొంతమంది మీరు వయసు మీరారు కనుక క్రొత్తవి ఏవీ నేర్చుకోలేరని అనుకుంటారు, కానీ అది సత్యదూరం. ఏమంటే మీకు గల సునిశితమైన చురుకైన మేధాశక్తితో మీరు ఏ క్రొత్త విషయమైనా ఇట్టే నేర్చేసుకోగలరు. ఈ రాశిలో ఉన్న స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు ఈ రోజు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించుట మంచిది. మీ అతిథుల పట్ల కఠినంగా ఉండకండి. అది మీ కుటుంబ సభ్యులను నిరాశపరచడమే కాదు, బంధుత్వాలలో అగాధాలను సృష్టిస్తుంది. మీ స్నేహితుని బహుకాలం తరువాత కలవబోతున్నారు అనే ఆలోచనలకే మీకు గుండె జోరు పెరిగి రాయి దొర్లుతున్నట్లుగా కొట్టుకుంటుంది. క్రొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు. ఈ రోజు మీరొక స్టార్ లాగా ప్రవర్తించండి, కానీ మెప్పు పొందగల పనులనే చేయండి. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ భాగస్వామి ఈ రోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. ధనుస్సు రాశి ఫలాలు. మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి, కానీ అతిగా తినడం మీకు మరుసటి రోజు ఉదయాన్ని అప్సెట్ చేయగలదు. మీరు ఇంతమునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరిప్పుడు దాని యొక్క పర్యవసానాలను అనుభవిస్తారు. దీనివలన మీకు డబ్బు అవసరమైన మీ చేతికి అందదు. ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు, పూర్తికానా మిగిలిపోయిన పనులని పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు. అంతులేని ఆత్మికానందం తాలూకు అనుభూతి ఈ రోజు అనుభవంలోకి వస్తుంది. దానికోసం కాస్త సమయం కేటాయించండి. ఆఫీసులో మీ పనికి మెచ్చుకోళ్లు దక్కవచ్చు. ఏదేమైనప్పటికీ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి. కానీ మీరు ఈ రోజు సమయాన్ని వృధా చేస్తారు. దీని ఫలితంగా మీ మూడ్ పాడవుతుంది. మీ జీవిత భాగస్వామి తాలూకు అంతర్గత సౌందర్యం ఈ రోజు ఉబికి ఉబికి బయటికొచ్చి మిమ్మల్ని అన్ని వైపుల నుంచి ముంచెత్తుతుంది. మకర రాశి ఫలాలు. మీ భావోద్వేగాలు అదుపు కష్టమనుకుంటారు. మీ అసాధారణ ప్రవర్తన ఇతరులను అయోమయంలో పడేస్తుంది. వారిని నిస్పృహలోకి తోసేస్తుంది. అనవసర ఖర్చులు పెట్టడం తగ్గించినప్పుడే మీ డబ్బు మీకు పనికి వస్తుంది. ఈ రోజు మీకు ఈ విషయము బాగా అర్థమవుతుంది. ఈ రోజు ఏదైనా నిర్ణయం మీకు తెలిసిన ఎవరి మీదైనా రుద్దాలని ప్రయత్నిస్తే మీకు మీరే హాని చేసుకున్నట్లే. అనుకూలమైన ఫలితాల కోసం మీరు పరిస్థితిని ఓర్పుతో ప్రశాంతంగా నిర్వహించేలా చూడడమే మార్గం. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. IT వృత్తిలోని వారికి వారి సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి అవకాశం వస్తుంది. మీరు ఏకాగ్రతతో నిరంతరంగా విజయం సాధించడానికి శ్రమించవలసి ఉన్నది. మీ చుట్టాలందరికీ దూరంగా ఈ రోజు ప్రశాంతవంతమైన చోటుకి వెళతారు. ఈ రోజు మీ వైవాహిక జీవితంలో అంతా ఆనందమే కనిపిస్తూ తాండవిస్తూ మిమ్మల్ని ఆనందింపజేస్తూ ఉంటుంది. కుంభరాశి ఫలాలు. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్త, శ్రద్ధ అవసరం. వ్యాపారాభివృద్ధి కొరకు మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ దగ్గరి వారి నుండి మీకు ఆర్థిక సహాయము అందుతుంది. కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మరియు ప్రశాంతమైన రోజును గడపండి. ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని పెడచెవిన పెట్టండి. అవి మిమ్మల్ని చీకాకు పరచనివ్వకండి.
ఒక ప్రత్యేకమైన స్నేహితుని ద్వారా మీ కన్నీళ్లు తుడవబడతాయి. పని నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం, క్రొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించడం అనేవి ఉద్యోగంలో పైకి ఎదగడానికి అవసరమవుతాయి. కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవటం మర్చిపోతారు. కానీ ఈ రోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తారు మరియు మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని ఈ రోజు మీకు తెలిసొస్తుంది. మీ జీవిత భాగస్వామే మీ ఆత్మిక నెచ్చిలి. మీన రాశి ఫలాలు. ఆరోగ్యం బాగుంటుంది. ఇతః పూర్వం మీరు భవిష్యత్తు అవసరాల కోసము మీరు పెట్టిన పెట్టుబడి వలన మీకు ఈ రోజు మంచి ఫలితాలు అందుతాయి. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి. మీ కిటికీలో ఒక పువ్వును ఉంచడం ద్వారా మీరు ప్రేమిస్తున్నానని చెప్పండి. ఈ రోజు మీ కార్యాలయాల్లో మీరు పూర్తి చేసిన పనులకు గాను అధికారుల మన్ననలు పొందుతారు. మీ పనితనం వలన మీరు ప్రమోషనలు పొందవచ్చును. అనుభవం గల వారి నుండి మీరు మీ వ్యాపార విస్తరణకు సలహాలు కోరుతారు. మీరు ఈ రోజు రాత్రి మీ జీవిత భాగస్వామితో సమయము గడపడం వలన మీకు వారితో సమయము గడపడము ఎంత ముఖ్యమో తెలుస్తుంది. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సమయాన్ని ఈ రోజు మీ భాగస్వామితో గడుపుతారు.